మొట్టమొదటిగా అందరికీ నమస్కారం. గత 2 నెలలుగా జనసేన కార్యకర్తలు అయితేనేవ్వండి, ప్రజలైతేనేవ్వండి, టీడీపీ కార్యకర్తలు అయితేనేవ్వండి, ప్రజలైతేనేవ్వండి, అలాగే ఎక్కడెక్కడ బీజేపీ ఉన్నారో వాళ్ళు కూడా ఒక మంచి సమన్వయంతో బాగా అన్నదమ్ముల్లాగా కలిసిపోయి 2 నెలల నుంచి బ్రహ్మాండంగా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిగా చేతులెత్తి అందరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఎక్కడా ఇటువంటి గొడవలు లేకుండా విలేజెస్లో బ్రహ్మాండంగా వైసీపీని ఓడించాలి అనేటువంటి పట్టుదలతోటి ఎలక్షన్స్ చేశారు. మరి ముఖ్యంగా మచిలీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనైతే కూటమిని తెలుగుదేశం గెలిపించడంతో పాటు పేర్నాని కుటుంబాన్ని ఓడించాలి అనేటువంటి కసి ప్రజల్లో కనపడింది, ఎక్కడ బూతుల్లో చూసినా. దానికి కారణం ఆ ఎమ్మెల్యే ప్రవర్తించినటువంటి తీరు గత 5 సంవత్సరాలుగా. మరి ఎక్కడ చూసినా నిన్న 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో నేను పర్యటించాను. అన్ని బూతులు నా వీలైనంత వరకు బూతుల్లో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో పర్యటించినప్పుడు ప్రజలు 2 గంటల టైంలో కూడా ఎండల్లో పెద్ద ఎత్తున క్యూలో నిలబడి ఓట్లేశారు. అది ఒక శుభసూచకం. అదే రకంగా చాలామంది గ్రూపుల్లో మెసేజ్లు పెట్టారు, నాకు పర్సనల్గా పెట్టారు. సార్ నేను యూకే నుంచి వచ్చాను, 2 లక్షలు ఖర్చు అయింది, 1.5 లక్షలు ఖర్చు అయింది, అయినా ఓటు వేయటానికి వచ్చాను. యూఎస్ నుంచి వచ్చాను, దుబాయ్ నుంచి వచ్చాను, నేను జర్మనీ నుంచి వచ్చాను. ఈ రకంగా గత 4 ఎలక్షన్స్ నేను చూశాను. కానీ ఈ రకమైనటువంటి ఉత్సాహం, ఈ రకమైనటువంటి ప్రజల్లో ఒక కసి నాకు మొట్టమొదటిగా ఈ ఎలక్షన్లోనే కనపడింది. మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఓటింగ్ యొక్క సరళి కూడా చూసినట్లయితే దాదాపు మచిలీపట్నం పార్లమెంట్లో రాష్ట్రంలోనే వన్ ఆఫ్ the highest, వేరే వాటితోటి ఎక్కడో 1-2 ఉన్నాయి, 83%, దాదాపు 83% యావరేజ్గా అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో కవర్ అయింది. అది కూడా ఒక మంచి శుభసూచకం, ఓటింగ్ శాతం పెరగటం కూడా. కొన్ని కాన్స్టిట్యున్సీల్లో అయితే రాత్రి 10, 11 దాకా కూడా ప్రజలు 6 గంటల లోపలికి వచ్చి టోకెన్లు తీసుకొని 10, 11 దాకా కూడా ఇంక్లూడింగ్ లేడీస్, పెద్దవాళ్ళు, వయసు పైబడినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఓటింగ్కి వచ్చారు. అది కూడా ఒక శుభ సూచకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తూ ఉన్నాం. మరి ఇంత కష్టపడి ప్రజలు చెమటోర్చి, ఎందుకంటే వాళ్ళ పడినటువంటి కష్టాన్ని ప్రజలు, జనం, ఎస్పెషల్గా కార్యకర్తలు, జనసేన వాళ్ళు అయితేనేవండి, తెలుగుదేశం వాళ్ళు అయితేనేవండి, అసలు వాళ్ళ పడ్డటువంటి కష్టం మాటల్లో చెప్పలేనటువంటిది. కొన్ని కొన్ని గ్రామాల్లో మేము ప్రచారాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా అన్ని పనులు మానుకొని రోడ్ల మీదకి వచ్చి తప్పెట్లతోటి విలేజ్ల్లోకి తీసుకుపోయేటువంటి ఆ ఉత్సాహం వాళ్ళల్లో చూస్తుంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఎట్టి పరిస్థితుల్లో అనేటువంటిది అర్థమవుతా ఉంది. నామినేషన్స్ దగ్గర నుంచి డైలీ మేము చూస్తూనే ఉన్నాం. డే బై డే మరి గ్రాఫ్ పెరుగుతూనే ఉంది. నాకు తెలిసినంత వరకు నాకున్న సమాచారం దాదాపు అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా మనం గెలవబోతా ఉన్నాం. అవనిగడ్డ ఒక జనసేన, మిగిలినటువంటి 6 తెలుగుదేశం, అలాగే మచిలీపట్నం పార్లమెంటు జనసేన. 7 అసెంబ్లీలు ప్లస్ ఎంపీ పార్లమెంటు డెఫినెట్గా మనం విన్ అవుతున్నాం నాకున్నటువంటి సమాచారం ప్రకారం. సో ఇక ప్రజలు గురించి ఒక మాట చెప్పాలంటే, నిజంగా ఇంత ఎండల్లో మీరు శ్రమటోర్చి కష్టపడ్డారు. నిజంగా వాళ్ళందరికీ ప్రతి ఒక్కళ్ళకి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను రియల్గా. సో అంత కసి జనాల్లో కనపడటం, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించటం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన, అలాగే ఇలాంటి శాసనసభ్యులు ఉన్నటువంటి వీళ్ళని గద్దె దించాలనేటువంటి ఆలోచన ప్రధానంగా. మరి దీనికి ప్రజలతో పాటు నాయకులు కూడా బాగా సహకరించారు, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా. కొనకళ్ళ నారాయణ గారిని గురించి కూడా, ముల్లయ్య గారిని గురించి కూడా ఒక 2 మాటలు చెప్పాలి.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి పోలింగ్ కార్యక్రమంలో ముందుగా ఓటర్ దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పెద్ద ఎత్తున రికార్డు స్థాయిలో మచిలీపట్నం చరిత్రలోనే ఫస్ట్ టైం 82% పోలింగ్ జరగడం అనేది మచిలీపట్నం చరిత్రలోనే ఫస్ట్ టైం జరిగింది. లాస్ట్ టైం కన్నా అదనంగా 3% ఎక్స్ట్రా పోల్ అయిందంటే ఇవాళ ప్రజలు ఎంత కసిగా ఇవాళ పోల్ చేయాలనేది ఉదయం నుంచి నేను 7 గంటలకి పోలింగ్ బూత్కి వెళ్తే అప్పటికే గంట ముందు నుంచి పోలింగ్ బూత్లో వేచి చూస్తూ ఉన్నారు. రాత్రి 2 గంటల వరకు, మిడ్ నైట్ 2 గంటలైంది పల్లెతుమ్మలపాలెంలో. రాత్రి 2 గంటలకి పోలింగ్ మూసిందంటే గొడుగుపేట, బలరామన్పేట, గాంధీ విద్యాలయం, కరగ్రహారం, కాళీకాన్పేట, గొడుగుపేట దాదాపు ఒక 15 బూతులు అయితే 10 గంటల వరకు కూడా పోల్ అవుతూనే ఉన్నాయి. పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళి చూస్తాం జరిగింది. ఆ పోలింగ్ స్టేషన్లో కనీసం గాలి లేదు, సఫికేషన్, లోపలంతా కూడా ఉమ్మ పెట్టేస్తుంది. అయినా కూడా పట్టుదలగా ఆడబిడ్డల నుంచి ఉన్నారు రోడ్డు అక్కడ ఉన్నటువంటి పోలింగ్లో. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. వాళ్ళకి ఎన్ని జన్మలెత్తి వాళ్ళకి సేవ చేసుకున్న రుణం తీర్చలేము. అట్లాంటి కార్యక్రమాలు ఆ పోలింగ్ స్టేషన్లో ఆడతల్లు 7 గంటలు 8 గంటలు వేచి ఉన్నారు లైన్లో, క్యూ లైన్లో. నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు యొక్క విలువని కాపాడినందుకు ఆ మహాతల్లులకి, అన్నలకి, తమ్ముళ్ళకి, పెద్దలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిన్న జరిగినటువంటి పోలింగ్ యొక్క విధానం చూస్తే ప్రజలు ఏ రకంగా నిర్ణయించడానికి వాళ్ళు ఎంత కసిగా వచ్చి పోల్ చేశారనే దానికి ఇందాక పెద్దలు బాలశౌరి గారు చెప్పినట్లుగా దేశ విదేశాల నుంచి లక్షలు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఓటు వినియోగించడమే కాకుండా 10 మందిని ప్రభావితం చేయాలని వాళ్ళు దాదాపు సంవత్సరాల నుంచి అక్కడి నుంచి ఫోన్ కాల్స్తో ప్రజల్ని కూడా ఏమైపోతున్నాం, మన భవిష్యత్తు ఏమైపోతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుంది, రండి మీరు కూడా చైతన్యం కండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వచ్చి నెల రోజులు 2 నెలలు ఆరోగ్యాలు కూడా లెక్క చేయకుండా, మరి విజయ్ అనే అతను హార్ట్ అటాక్తో చనిపోవడం కూడా జరిగింది. యుఎస్ నుంచి వచ్చి మా కోసం సర్వీస్ చేయడానికి వచ్చి హార్ట్ అటాక్తో చనిపోవడం కూడా జరిగింది. అంటే వాళ్ళు మోటివేట్ చేయాలి, ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది, అరాచకాలు పెరిగిపోతున్నాయి, దుర్మార్గాలు పెరిగిపోతున్నాయి అని చెప్పి వాళ్ళందరూ నిన్న దాదాపు 30 బస్సులు, మాకు తెలిసి 30 బస్సులు మచిలీపట్నంలో పోల్ చేయడానికి దాదాపు 5,000 మంది మచిలీపట్నం వచ్చి వేరే వేరే సోర్సెస్ ద్వారా సొంత ఖర్చులు పెట్టుకుని బస్సులు వేసుకుని, లారీలు వేసుకుని, ఎందుకంటే బస్సులో 7,000 అయినా 8,000 అయినా పెట్టుకుని బస్ టికెట్లు పెట్టుకుని హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, బాంబే నుంచి, ఢిల్లీ నుంచి, ఎక్కడ దేశ నలుమూలల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చారంటే ఇది చాలా వాళ్ళకి ఎంత చెప్పినా తక్కువే. అంత అద్భుతంగా వాళ్ళు వచ్చి పోల్ చేసుకున్నారు, నిలబడ్డారు, పోలింగ్ స్టేషన్లో నిలబడ్డారు. మరి నిన్న పల్లెతుమ్మలపాలెంలో అయితే ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ముందు ఆడవాళ్ళని పోల్ చేయమని చెప్పి వాళ్ళు దాదాపు ఆడవాళ్ళు అయితే 12 గంటల వరకు లైన్లో నుంచి పోల్ చేశారు. అక్కడ మిగిలిన టైం 2 గంటలు మగవాళ్ళు వచ్చి పోల్ చేసుకున్నారంటే అక్కడికి వెళ్ళి గొడవలు పెట్టాలని, పోలింగ్ ఆపిచ్చేయాలని వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉదయం నుంచి కూడా రెచ్చగొట్టే కార్యక్రమాలు. బలరాంపేటలో నేను ఒక క్యాండిడేట్ని, 6 గంటల పోలింగ్ సమయం అయిపోయింది, డోర్లు వేశారు. యాజ్ ఎ క్యాండిడేట్గా నేను లోపలికి వెళ్ళడానికి నాకు అధికారాలు ఉన్నాయి. పోలింగ్ జరుగుతున్నప్పుడు చూసుకోవడానికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్కి అధికారాలు ఉంటాయి. నేను వెళ్ళకూడదని చెప్పి అక్కడ గొడవ చేయాలని చెప్పి చేయటం, అయినా సరే మేము వెనక్కి తగ్గాం. ప్రజలు స్వేచ్ఛగా ఓటు చేసుకోవాలని, అల్లరి చేయాలని, అల్లర్లు సృష్టించాలని, ఇలాంటి దుర్మార్గాల్ని రద్దు చేయటం అనేది పేర్ని నాని గారు దాదాపు 5 సంవత్సరాలు ఇదే కార్యక్రమం చేశాడు. ఆయన పోలింగ్ టైంలో కూడా చేయాలని ప్రయత్నం చేశారు. వాళ్ళ కుమారుడు కొంతమంది గంజాయి బ్యాచ్లను పంపించి చేసినటువంటి అరాచకాలు నేను గతం కూడా చెప్పా. పేర్ని నాని గారు నీకొక్కడికే కాదు బిడ్డ, ప్రతి బిడ్డ కూడా వాడికి తండ్రి ఉంటారు, వాళ్ళు బాధపడతారు. నీ కొడుకు కోసం వాళ్ళందరి జీవితాలు పాడు చేయమాకని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను. నిన్న కూడా అదే పరిస్థితి, తాగిచ్చి, గంజాయి పోయిచ్చి, కర్రలు ఇచ్చి, రాడ్లు ఇచ్చి, కత్తులు ఇచ్చి, కొత్త కొత్త ఆయుధాలు, చైన్, ఆపరేషన్ బ్లేడ్లు, చైన్లు, చైన్ వాడే చైన్కి వాడే వీళ్ళు, బలచక్రాలు, ఇలాంటి సంస్కృతి ఎప్పుడు చూడలే బందర్లో, ఇలాంటి రౌడిజం ఎప్పుడు చూడలే. ఇది కడప జిల్లా చేయాలనుకుంటున్నారా మరి, లేకపోతే మరో బందర్ని మరో బీహార్గా చేయాలనుకుంటున్నారా, నాకు అర్థం కాలే. కానీ ప్రజల ముందు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ బ్యూటీ ముందు వీళ్ళ యొక్క కుతంత్రాలన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఇవాళ బందరు ప్రజలు స్వచ్ఛమైనటువంటి తీర్పిచ్చారు. కానీ 4వ తారీఖు వరకు మనం వెయిట్ చేయాలి. నిజంగా చాలా సంతోషం. దీనికి సహకరించి ఎంత కష్టపడ్డారంటే కార్యకర్తల్ని అవమానపరిచారు, గాయపరిచారు, దాడులు చేశారు, ప్రలోభాలు పెట్టారు. నిజంగా ఎంత లక్షల సవరణ కూడా లొంగకుండా నిలబడినటువంటి కార్యకర్తలకి నేను ఎప్పటికీ కూడా వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తాను.
7 నియోజకవర్గాలు ఆయన చూడాల్సిన టైం ఉన్నా బందర్లో ప్రతి ఒక్కరిని కూడా ఆయన టచ్ చేయడానికి ప్రయత్నం చేశారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే కొనకళ్ళ నారాయణరావు గారు, నిజంగా ఆయన రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేం. గతంలో ఆయన ఎంపీగా చేసినప్పటి నుంచి కూడా, ఆయన ఎంపీగా ఉన్నా కూడా, నేను సామాన్యమైనటువంటి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తిగా ఉన్నా కూడా నన్ను ఎంత ప్రోత్సహించారో, ఆయన ఎంపీ లాడ్స్ కూడా నాకు ఇచ్చి నువ్వు చేసుకో, నీకు ఎలా కావాలంటే అలా చేసుకో అని చెప్పి నన్ను ఒక నాయకుడిగా నిలబెట్టింది కొనకళ్ళ నారాయణరావు గారు. అట్లాగే మరి మొన్న ఎలక్షన్స్లో కూడా బాలశౌరి గారికి టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత బందర్ నుంచి జనసేన తరపున ఇంటికి పిలిచి మమ్మల్ని అందరినీ కూడా ఆయనకు సపోర్ట్ చేయండి, ఇంకా వేరే ఆలోచన చేయొద్దని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా స్వయంగానే నారాయణ గారు చెప్పారు. వారికి ఎప్పుడు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బుల్లయ్య గారు, కొనకళ్ళ బుల్లయ్య గారు కూడా పాపం ఆయన నిరంతరం మానిటర్ చేస్తూ ఎక్కడైనా విలేజ్లో ఎవరైనా రెచ్చగొట్టే కార్యక్రమం, ఎందుకంటే ఇక్కడ పేర్ని నాని గారికి తెలిసిన అయ్యే విడగొట్టే డివైడ్ అండ్ రూల్ అక్కడ మీకు లేదు కదా మాకేంటని చెప్పిన బుల్లయ్య గారు వాళ్ళందరినీ కేకలేసి తప్పు ఇది, ఎవరి మాట మీరు అనొద్దు అని చెప్పి వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. అలాగే బండి రామకృష్ణ గారు, ఆయన ఆశించారు, 2019లో పోటీ చేశారు. ఆశించిన నాకంటే ముందు నన్ను పరుగులు పెట్టిస్తూ ఆయన కూడా పరుగులు పెడుతూ అర్ధరాత్రి వరకు కూడా ఆయన ఫాలోఅప్ చేసుకుంటూ జన సైనికులు ఎక్కడా కూడా డీవియేట్ అవ్వకుండా, నిజంగా చాలామందిని ఎక్కడా డీవియేట్ అవ్వకుండా ఆయన ఒకే లైన్లో నడిపినందుకు మరి బండి రామకృష్ణ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా మా పోటీలో కృషికి చేసినటువంటి, మా యొక్క విజయాన్ని కాంక్షిస్తూ మరి ముందుకు నడిపించినటువంటి చాలామంది, ఇప్పుడు రాము గారు కానీ, అలాగే కృష్ణ గారు కానీ, భాషా గారు కానీ, మరి అంటే పార్టీ నాయకులు కార్యకర్తలు అయితే నిరంతరం మా 5 సంవత్సరాలు మాకు యజ్ఞంలా చేసాం. మా వాళ్ళందరూ కూడా గోపి సత్యం గారు కానీ, బాబా గారు కానీ, మా నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, గోపిచంద్ గారు కానీ, అందరూ కూడా ఒక యజ్ఞంలాగా ఒక పట్టుదలగా వాళ్ళందరూ కూడా పనిచేశారు. అలాగే పార్టీలో చాలామంది గ్రామాలు గ్రామాలు కదిలి వచ్చేసారు.
క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు మీడియా సోదరులకి. అలాగే మన వేదవ్యాస్ గారు చాలా ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, డిప్రెస్ అయిపోయినా ఆయన కూడా బయటకు వచ్చి ఎట్టి పరిస్థితులు దుర్మార్గుడు రాకూడదని చెప్పి నిలబడి పోరాడారు. అలాగే కార్యకర్తలు అయితే వాళ్ళు దాడులు చేస్తా ఉన్నా వెన్ను చూపకుండా ధైర్యంగా నిలబడ్డారు. నిజంగా అది ఎప్పటికీ మర్చిపోలేను, అంత ధైర్యంగా రక్తాలు కారుతా ఉన్నా ధైర్యంగా నిలబడ్డారు. వాళ్ళందరూ కూడా ఎప్పటికి కూడా మేము శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ, ముఖ్యంగా మీడియా సోదరులు ఇక్కడ జరిగినటువంటి ప్రతి సంఘటనని 5 సంవత్సరాలుగా వాళ్ళు చూపించినటువంటి ప్రేమ అభిమానాలు ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే వాస్తవాలు ప్రపంచానికి చూపించారు. అది వాళ్ళకు కూడా నేను హ్యాట్స్ ఆఫ్ చేస్తా ఉన్నా. మీడియా సోదరులకి, అధికారులు కూడా చాలామంది అధికారులు పాపం నలిగిపోయారు. పోలీస్ అధికారులు కూడా చాలామంది నలిగిపోయారు. కొంతమంది దుర్మార్గులు ఉన్నారు కానీ డిపార్ట్మెంట్స్లో, కానీ చాలామంది అధికారులు, ఎందుకంటే వాళ్ళు అంతరాత్మ ఒప్పుకోదు, కానీ ఒత్తిడికి ఇదయ్యారు వాళ్ళందరూ కూడా. అట్లాగే అందరూ కూడా మీడియా సోదరులు అందరూ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు. 4వ తారీఖు రిజల్ట్ తర్వాత 4వ తారీఖు ఇవాళ దాదాపు అందరూ సర్వేల ప్రకారం 125 to 130 above అంటున్నారు. నా సర్వే, నా అంతరాత్మ చెప్తుంది 150 అబోవ్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ రాబోతా ఉంది.
కూడినటువంటి ఎలక్షన్స్ మొట్టమొదటిగా నేను ఇప్పటికే 5వ ఎలక్షన్ చేస్తున్నా. ఇదే చూశాను నేను రియల్గా, అంత చక్కగా జరిగింది. సో మరి ఒక్కసారి మా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున, అదే రకంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఇక్కడైతే రవీంద్ర గారు నేను చాలా చక్కగా మంచి కోఆర్డినేషన్ తోటి వర్క్ చేసుకున్నాం. మాకు ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి అని అనుకుంటే అవన్నీ ఒక మంచి సోదరభావంతో కొనకళ్ళ నారాయణ గారి యొక్క సూచనల మేరకు దాన్ని కూడా చక్కగా పనిచేసుకున్నాం. అదే రకంగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా అదే రకంగా పనిచేసుకున్నాం. నారాయణ గారి బాయ్ కూడా సెట్ చేశారు చాలా చోట్ల కూడా. సో ఆ చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. తప్పకుండా నేను రవీంద్ర గారు కలిసి మనం ఏదైతే ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయో, నేను కూడా పేపర్లో యాడ్లు కూడా ఇచ్చాను. నా ప్రణాళిక మనం ఏం చేయాలనేటువంటిది కూడా, మంచినీళ్ళు సమస్య, పోర్టుకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్, ఇవన్నీ ఏ అయితే ఉన్నాయో వన్ బై వన్ మీ అందరి యొక్క సహకారంతో ధైర్యంగా వాటినన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్తాననేటువంటి ధైర్యం కూడా నాకుంది. తప్పకుండా వన్ బై వన్ ఒక 4 రోజులు అటో ఇటో కావచ్చు ఉన్నటువంటి పరిస్థితులతోటి అవన్నీ కంప్లీట్ చేయడానికి కూడా నేను డెఫినెట్గా కృషి చేస్తాను. మరి ఒక్కసారి రకంగా సహకరించినటువంటి మీడియా వాళ్ళందరికీ, ఎక్సెప్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంతమంది తప్పితే, ఆఫీసర్లు తప్పితే వాళ్ళు కూడా చక్కగా పనిచేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చక్కగా సహకరించారు. అందరికీ, మీడియాకి, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆఫీసర్స్, పోలింగ్ అందరికి కూడా రాత్రి 11, 12 అయినా సరే పోలింగ్ ఆఫీసర్లు అందరూ కూడా చాలా ఓపికతోటి పనిచేశారు. అందరికి కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి డెఫినెట్గా గెలుపు మందే, మంచి పనులు చేసుకుందామని మీ అందరినీ కూడా తెలియజేస్తాము. ఇక్కడ 2 సార్లు ఎంపీగా చేసినటువంటి నారాయణ గారు ఒక చిన్న కుటుంబంలో పుట్టి, మరి ఆయనకి సీట్ వస్తే డెఫినెట్గా ఆయనే గెలిచి ఉండేవాడు, అందులో నో డౌట్ వే ఉంది. సో ఇప్పుడు పొత్తులో భాగంగా ఇది జనసేనకి ఇచ్చారు కాబట్టి నారాయణ గారు కానీ, బుల్లయ్య గారు కానీ, అలాగే వాళ్ళ బృందం కానీ ఎక్కడా కూడా 1% కూడా తేడా లేకుండా స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా ఎటువంటి బాధ కూడా లేకుండా వాళ్ళందరూ కూడా పార్టీ కోసం పనిచేశారు. నేను జనసేన అభ్యర్థినైనా పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సభల్లో నారాయణ గారి గురించి చెప్పారు, thanks చెప్పారు. అలాగే chandrababu naidu గారు కూడా చెప్పారు. భగవంతుడి దయ వల్ల నేను chandrababu naidu గారితో మాట్లాడతాం, పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తాం, ఆయనకు కూడా ఒక మంచి పదవి రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా నా చేతనైనంత వరకు హానెస్ట్గా నేను కూడా సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడతాం. మరి అదే రకంగా రామకృష్ణ గారు కానీ, ఇక్కడ రామకృష్ణ గారికి కూడా పోయినసారి దాదాపు 20,000 ఓట్లు వచ్చినాయి జనసేన తరపు నుంచి పోటీ చేసినప్పుడు. మరి వారికి సీట్ రానప్పుడు కూడా అన్ని విధాలుగా మచిలీపట్నంలో అన్ని విషయాలు ఆయనకి తెలుసు. మమ్మల్ని, నన్ను, కొల్లు రవీంద్ర గారిని ముందుండి నడిపించాడు అనేక విషయాల్లో. ఆయనకి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారంగా రూరల్లోనైతేనేమి, టౌన్లోనైతేనేమి, ఎక్కడున్నా అందరూ మరి ఆయన కూడా బ్రహ్మాండంగా చేశాడు. అలాగే రాము గారు అయితేనేమి, లేకపోతే ఇక్కడ కూర్చున్నటువంటి కృష్ణ గారు అయితేనేమి, మెహర్ గారు అయితేనేమి ఉండి, పాషా గారు అయితేనేమండి, ఎస్పెషల్గా లాయర్ గారు అయితేనేమండి, బాలాజీ గారు అయితేనేమండి, మిగిలిన వాళ్ళందరూ కూడా పేరు పేరున స్థానికంగా ఉన్నటువంటి నాయకులు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున అన్ని కమ్యూనిటీ వాళ్ళు పనిచేశారు. చేతనంత వరకు అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొన్ని విషయాలు 1 or 2 issues important ఏంటంటే, నిన్న వాళ్ళు ఓడిపోతున్నాము అనేటువంటి వాళ్ళకి తెలిసిపోయి కొన్ని బూతుల్లో గొడవలు చేశారు, విపరీతం గొడవలు చేశారు, కొంతమందిని కొట్టారు, కొంతమందిని అనవసరంగా రాద్ధాంతాలు చేశారు. అవన్నీ నేను అనేది ఏంటంటే, ఎలక్షన్స్లో ఓడిపోవటం గెలవటం అనేది సహజం. మీరు ఆ రకమైనటువంటి గొడవలు చేయటం అనేది చాలా తప్పు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు నిన్న కొన్ని చోట్ల ఈవెన్ వేరే కాన్స్టిట్యున్సీల్లో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా పోటీ చేసేటువంటి మా నాయకుల మీద రాళ్ళు లేపించటం, దగ్గరలోకి వచ్చేసి అవి చేయటం, ఇవన్నీ కూడా చాలా తప్పు. ఎస్పెషల్గా మచిలీపట్నంలోనైతే చాలా బూతుల్లో గొడవలు చేయాలని చెప్పి ట్రై చేశారు. మీరు చూడండి, ఎక్కడైనా సరే జనసేన కానీ టీడీపీ వాళ్ళు కానీ వెళ్ళి వేరే వాళ్ళని ఎక్కడన్నా కొట్టారు, గొడవ చేశారనేది నేను ఎక్కడ చూడలే. జరిగిందంతా వైసీపీ వాళ్ళు వచ్చే దౌర్జన్యం చేశారు, కొట్టారు అనేది మనం చూసాం తప్పితే ఎక్కడ కూడా మనం చూడలే. ఎక్సెప్ట్ ఏదో సాక్షిలో ఏదో వాళ్ళు తప్పుడు రాతలు రాస్తుంటారు కాబట్టి 1-2 న్యూస్ అనవసరంగా అది తప్పితే ఎక్కడా చూడలే. సో వాళ్ళకి ఏంటంటే వైసీపీ వాళ్ళకి ఓడిపోతున్నా అనేటువంటి భయంతో అన్ని చోట్ల రాష్ట్రంలో కూడా ఎక్కడికక్కడ గొడవలు చేయటం, గందరగోళాలు చేయటం, తలకాయలు పగలు కొట్టారు ఆ పల్నాడు ప్రాంతాల్లో. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఓడిపోతున్నాం అనేటువంటి భయంతో. మనం చాలా జాగ్రత్తగా మనం ఎక్కడ గొడవలు చేయకుండా, అనవసరమైన గొడవలు చేస్తే మనకే లాస్ అని చెప్పి మన బూత్ ఏజెంట్లు కానీ లేకపోతే నాయకులు కానీ ఓట్లు జాగ్రత్తగా ఆటోల్లో తీసుకొచ్చి చేపించినటువంటి వాళ్ళు కానీ ఒక క్రమశిక్షణతో పనిచేశారు. నిజంగా వాళ్ళందరికీ కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి సంబంధించినట్టు వేదవ్యాస్ గారు కూడా chandrababu naidu గారితో మాట్లాడి ఆ తర్వాత ఆయనకి చేతనైనంత వరకు ఆయన వాళ్ళ కుమారుడు ఇద్దరు కూడా పెడన అలాగే మచిలీపట్నం నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే తను చేయగలుగుతాడో ఇవన్నీ కూడా తిరిగి వేదవ్యాస్ గారు కూడా చాలా చక్కగా పనిచేశారు. ఆయనకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయనకు కూడా బాబు గారు కూడా మాట్లాడారు కాబట్టి ఫ్యూచర్లో ఆయనకు కూడా ఒక మంచి పదవి రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. సో ఓవరాల్గా మనం గెలవబోతా ఉన్నాం, స్టేట్లో గవర్నమెంట్ ఫామ్ చేయబోతా ఉన్నాం, మనం గెలవబోతా ఉన్నాం. రవీంద్ర గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తాడు. రవీంద్ర గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తాడు. అదే రకంగా నేను మంచి మెజార్టీతో గెలుస్తాం. రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంతో పాటు నా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా మనం గెలవబోతా ఉన్నాం.
Okay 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 sir.